హాయ్, డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి జనవరి ఒకటికి వెళ్తున్నాం. కొత్త సంవత్సరం, NEW YEAR. అందరం ఒకరికొకరు శుభాకాంక్షలు చెప్పుకుంటాం. కానీ నేనైతే ఏమంటానంటే, విషెస్ చెప్పద్దు, కేకులు కట్ చేయొద్దు, హంగామా కూడా చేయక్కర్లేదు, బాణాసంచా కాల్చక్కర్లేదు. అదేంటది? NEW YEAR అంటేనే వేడుక కదా, NEW YEAR అంటేనే పండగ కదా. డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి త్రిబుల్ రైడింగ్లో హాయిగా రోడ్డు మీద వెళ్తూ ఏదైతే లోపల కొంత ద్రవం వేసుకుని ఉపద్రవాలు క్రియేట్ చేస్తూ వెళ్ళాలి కదా. అదేంటిది మీరు అసలు విషే చేయొద్దంటున్నారు, కేకే కట్ చేయొద్దంటున్నారు అనిపిస్తుందా? నేనైతే ఏమంటానంటే, డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి జనవరి ఒకటికి వెళ్తుంటే మాత్రమే విష్ చేయడం కాదు. డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి జనవరి ఒకటికి వెళ్తుంటే అర్ధరాత్రి పన్నెండింటికి మాత్రమే కేక్ కట్ చేయడం కాదు. ప్రతిరోజు వీలైతే ప్రతి గంట కాదు, వీలైతే ప్రతి నిమిషం, నో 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 ప్రతి క్షణం, అనుక్షణం, క్షణక్షణం ఆనంద డోలికల్లో తేలియాడాలి. ప్రతి క్షణము పండగ కావాలి, ప్రతి క్షణము వేడుక కావాలి. జీవితాన్ని ప్రేమిస్తేనే, జీవితాన్ని అందంగా చూస్తేనే, జీవితాన్ని ఆనందంగా ఆస్వాదిస్తేనే నాకు తెలిసినంత వరకు ఖచ్చితంగా జీవితంలో ప్రతి క్షణము ఆనందమయం అవుతుంది. అప్పుడు ప్రతి క్షణము డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి పన్నెండు గంటలే అవుతుంది. జనవరి ఒకటి మార్నింగ్ పన్నెండు గంటలకి ఎంటర్ అవుతుంది, అంటే మార్నింగ్లోకి ఎంటర్ అవుతున్నట్టే అవుతుంది. మళ్ళీ చెప్తున్నాను, ప్రతి క్షణాన్ని ఆనందించండి. జాణ అంటే జీవితం, జీవితమే ఒక జాణరా. నా దృష్టిలో జీవితమే ఒక జాణ, అందమైన జాణ, నెరజాణ. జీవితంలో ప్రతి క్షణాన్ని అనుభవిస్తున్న వాడికి ఎలా ఉంటుందంటే ప్రియురాలితో సల్లాపమాడుతున్నట్లుగా ఉంటుంది. గర్ల్ ఫ్రెండ్తో హాయిగా కాఫీ డేలో కూర్చుని మంచి చల్లని కాఫీ తాగుతున్నట్టుగా ఉంటుంది. పార్కులో హాయిగా ఆ పక్క నుంచి గాలి వీస్తూ ఉంటే ఈ పక్కన ప్రియురాలి ముంగురులు అలా తాకుతూ ఉంటే ఆనంద డోలికల్లో తేలుతున్నట్టుగా ఉంటుంది. జీవితం అంటే అందమైనది అని గుర్తుంచుకోండి. జీవితం అంటే ప్రతిక్షణము ఆస్వాదించదగ్గది. జీవితం అంటే నా దృష్టిలో ఒక పుస్తకం, జీవితం అంటే నా దృష్టిలో ఒక గ్రంథం, జీవితం అంటే నా దృష్టిలో ఒక పోరాటం, జీవితం అంటే నా దృష్టిలో ఒక యుద్ధం, జీవితం అంటే నా దృష్టిలో ఒక సవనం, అంటే ఒక యజ్ఞం, ఒక తపస్సు. అంత మాత్రమే కాదు, జీవితం అంటే ఒక అందమైన అనుభూతికి సంబంధించినది. అందుకని కష్టం వస్తే బాధపడద్దు, నాకే కష్టం వచ్చిందని కుమిలిపోవద్దు, సెల్ఫ్ పిటీలో పడద్దు. మనకన్నా కష్టాలు ఉన్న బ్యాచ్లు బ్యాచ్లుగా బయట ఉన్నారు. మన ఒక్కడికే కాదు, బోల్డ్ కష్టాలు ఉన్నాయి జనాలకి. ఎవడి కష్టం వాడిది ఇక్కడ, మనకి మాత్రమే కష్టాలు లేవు. అప్పుల సహజం, దేశాలకే ఉన్నాయి. తప్పుల సహజం, దేవుళ్ళే చేశారు. బాధల సహజం, ఋషులకు కూడా ఉన్నాయి. ఏడుప సహజం, సముద్రానికి అంతా ఏడుపే. కన్నీళ్లు, దుఃఖాలు, కష్టాలు, నష్టాలు, శాపాలు మనకేమీ లేవు. అనేక శాపాలున్న కర్ణుడే యుద్ధరంగంలోకి వెళ్ళాడు. మనకేమి ప్రత్యేకంగా ఎవరో వచ్చి కమలం నుంచి నీళ్ళేసి నీకు శాపాలు ఇస్తున్నాను రా భయం లేదు. ఆ బాధేస్తుందా? చక్కగా సెల్ ఫోన్ ఓపెన్ చేసుకోండి, యూట్యూబ్లో ఏదైనా కామెడీ సీన్స్ చూడండి, లేదా ఒక మంచి జోక్ పుస్తకం చదువుకోండి. సమస్య వచ్చిందా? ఒక మంచి ఫిలాసఫికల్ బుక్ చదువుకోండి. మిమ్మల్ని మీరు స్కిల్స్ డెవలప్ చేసుకోవాలనుకుంటున్నారా? ఒక వ్యక్తిత్వ వికాస పుస్తకాన్నో లేదు ఒక అద్భుతమైన ఉపన్యాసాన్నో చదవడము చూడడమో చేయండి. వీలైతే బాధలు ఇంకా ఎక్కువైతే మంచి గురువులు ఎంచుకోండి, లేదా అమ్మతో మాట్లాడండి, లేదు అన్నయ్య పక్కన కూర్చోండి, కాదు అక్కతో మాట్లాడండి, లేదు మంచి చక్కని స్నేహితుడితోనో స్నేహితురాలతోనో గుండెను విప్పి ఆత్మను ఆవిష్కరించి పెదాలపై చిరునవ్వులతోటి చక్కటి పువ్వులు పోయించండి. అప్పుడు నాకు తెలిసినంత వరకు ప్రతి క్షణము డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి నుంచి జనవరి ఒకటిలోకి పయనిస్తున్నట్టే ఉంటుంది. ప్రతి క్షణము ఉగాది అవుతుంది, ప్రతి క్షణము దీపావళి అవుతుంది, ప్రతి క్షణము విజయదశమి అవుతుంది. అలా అవ్వాలని మీ అందరికీ కోరుకుంటూ ఈ క్షణం నుంచి ప్రతి క్షణము ఒక వేడుక, ఒక పర్వం. కాబట్టి ఇక్కడ వీడుకోలు లేవు, కేవలం వేడుకోలు కూడా లేవు. ఉన్నదల్లా ఒకటే, వేడుకలు మాత్రమే. Thank you so much. All the best.